నిందించి నీకు అన్యాయం చేసినా నీవు ఒంటరివి కావు. మరొకసారి చెప్తానండి, నిన్ను నిందించి నీకు అన్యాయం చేసినా నువ్వు ఒంటరివి కావు. యోసేపు అక్కడికి ఒక బానిసగా వచ్చారు. వచ్చిన తర్వాత కొన్ని రోజులకి ఆ యొక్క యజమానుడి యొక్క కటాక్షము, ఆ యొక్క దయ ఆ బానిస మీద పడి అందరికంటే గొప్పగా దేవుడు ఆ పని వాళ్ళందరి మీద గొప్పగా దేవుడు హెచ్చించారు. కానీ మరలా కూడా తను ఆ యొక్క విచారణకర్తగా ఉన్న యోసేపు మరలా పడిపోవడం జరుగుతుంది. ఆయన మీద చెయ్యని పాపాన్ని మోపి, నింద మోపి అన్యాయంగా ఆ యొక్క యోసేపును తీసుకెళ్లి ఎక్కడ వేశారండి? చెరసాలలో వేశారు. ఎందుకు వేశారో మనందరికీ తెలుసు. ఆ పోతీఫర్ భార్య అతని మీద నింద నిందను మోపి ఆ యొక్క మాటలను ఆ పోతీఫర్కు చెప్పి మరలా ఎవరైతే హెచ్చించారో వారి చేతుల మీదగానే యోసేపు ఎక్కడికి వచ్చేసాడండి? చెరసాలలోనికి వచ్చేసాడు. అయ్యో నేను బానిసగా వచ్చానే, ఇక్కడ నుంచి వెళ్ళడం ఎలా, సరే నేను విచారణకర్త అయ్యాను. సడన్ గా మళ్ళీ తగ్గిపోయాడండి తన జీవితంలో. మన జీవితాలు కూడా కొన్నిసార్లు ఇలానే ఉంటాయి కదండి. ఓకే, ఆ స్థితి నుంచి నేను కొంచెం పైకి వెళ్తున్నా, కొంచెం మంచిగా ఉంటుంది, నా స్థితి సంతోషంగా ఉంటుంది, కానీ మళ్ళీ పడిపోయాను, మళ్ళీ ఒంటరినైపోయాను, మళ్ళీ ఏమీ లేని స్థితి, అందరూ నన్ను నిందిస్తున్నారు, అన్యాయం జరుగుతుంది అని బాధపడుతున్నావేమో, అని అలా ఉంటున్నావేమో. దేవుడు మరలా మరలా చెప్తున్నారు, బాధపడద్దు. అయ్యో నా స్థితి కొంచెం మారుతుంది అనుకుంటున్నా, కానీ మళ్ళీ నిందలు మోపుతున్నారు. అయ్యో నా స్థితి కొంచెం మారుతుంది అనుకుంటున్నా, ఇంకా అన్యాయంగా ఉండి ఆ పోస్ట్ నుంచి, ఆ యొక్క స్థానం నుంచి, ఆ యొక్క మార్పు నుంచి మరలా తేడా జరుగుతుంది, మరలా మామూలు స్థితికి వచ్చేస్తుంది అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు చెప్తున్నారు. యోసేపు జీవితం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అక్కడ ఏం జరిగిందో తెలుసా అండి? ఆ యొక్క జైల్లో, ఆ యొక్క చెరసాలలో ఏం జరిగిందో తెలుసా? ముప్పై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలండి. అయితే యెహోవా యోసేపునకు తోడే ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల అధిపతి యొక్క అధిపతికి కటాక్షము కలుగ చేసెను. ఎక్కడైతే పోతీఫర్ ఇంటిలో కటాక్షం కలుగ చేశారో, మరలా జైల్లో కూడా ఒక ఖైదీ మీద ఆ యొక్క చెరసాల అధిపతికి కటాక్షం కలగడం ఏంటండి? అందరు అక్కడ తప్పులు చేసేవారే ఉంటారు కదా. ఆ యొక్క జైల్లో అందరూ తప్పులు చేసే వాళ్లే ఉంటారు, ఎవ్వరు కూడా మంచోళ్ళు ఉండరు. తప్పులు చేశారు కాబట్టి, తప్పు చేశారు కాబట్టి అక్కడికి వస్తారు శిక్ష అనుభవించడానికి. అలాంటి అధిపతి యో అధిపతికి ఆ యోసేపు మీద కటాక్షం కలిగిందంటే అది దేవుడి కార్యం కాదా అండి? ఒంటరిగా ఉన్న ఓ యోసేపు మీద దేవుడి కనికరం కాదా? ఆ కటాక్షం కలిగిన తర్వాత అక్కడ కూడా యోసేపు హెచ్చింపబడ్డాడండి. ఇరవై రెండో వచనం మనం చూసినట్లయితే, చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉన్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించెను. వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు. ఎవరండి? యోసేపే చేయిస్తాడంట అక్కడ ఏం జరిగిందో.
చెరసాలకు వచ్చేసారు. అయినా కూడా ఆ యొక్క అధిపతి మీద అధిపతికి కటాక్షం కలిగేటట్లు, యోసేపు మీద కటాక్షం కలిగేటట్లు చేశారు. ఒంటరి అయిపోయారా? అక్కడ కూడా యోసేపు ఒంటరి అవ్వలేదు. దేవుడు మీదే ఆధారపడ్డాడు, దేవుడు మీదే ఆధారపడ్డాడు, దేవుడు మీదే ఆధారపడ్డాడు. నాకు అర్థం కావట్లేదయ్యా నా స్థితి, బానిసగా వచ్చాను, హెచ్చించావు, మరలా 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 చెరసాలలో చెయ్యని తప్పుకి చెరసాలకు వచ్చేసాను ప్రభా అని అనుకున్నారు. అక్కడ కూడా దేవుడు హెచ్చించాడు. తరువాత నలభయో వచనంలో మనం చూచినట్లయితే అంటే మూడు నాలుగు వచ్చ అధ్యా వచనాలలో నలభయో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో అక్కడ ఫరో యొక్క ఉద్యోగస్తులు ఇద్దరు, పానదాయకులు భక్షకారులు ఇద్దరు కూడా తప్పు చేయడం వల్ల వారు చెరసాలలో వేయబడతారు. ఆ చెరసాలలో వేసేది ఎవరో తెలుసా అండి? ఎవరండి రాజు యొక్క సంరక్షకుడు? రాజ సంరక్షకుడు ఎవరు? పోతీఫర్ కదా. ఆయనే చెరసాలకొచ్చి వాళ్ళిద్దరిని యోసేపుకు అప్పగిస్తారు. చూసారండి, యోసేపుని అన్యాయంగా పోతీఫర్ తీసుకొచ్చి జైల్లో వేశారు, రాజు యొక్క సంరక్షకుడు. కానీ ఫరో యొక్క ఫరో ఆ యొక్క ఉద్యోగస్తుల మీద కోపపడడం వల్ల మరలా వచ్చి ఆ పోతీఫర్, నువ్వు ఇక్కడ ఒక హెడ్ గా ఉన్నావు కదా, నువ్వు వీళ్ళందరికీ ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నావు కదా, ఆ ఆ యొక్క చెరసాల అధిపతి నీకు అప్పగించాడు కదా, వీళ్ళిద్దరిని చూసుకో. అయ్యో నేను అన్యాయంగా చేసిన వ్యక్తే మరలా వచ్చి యోసేపు దగ్గర వీళ్ళిద్దరిని కూడా నువ్వే చూసుకో అని అన్నారండి. అని తర్వాత దేవుడు వదిలేశారనుకుంటున్నారా? తర్వాత ఏం జరిగిందో తెలుసా అండి? వీళ్ళిద్దరూ బయటకు వెళ్ళిపోయారు. మనకి ఇదంతా తెలుసు కదండి. వీళ్ళిద్దరు ఈ కళల భావం చెప్పిన తర్వాత వీళ్ళిద్దరు బయటకు వెళ్ళిన తర్వాత ఆ వాళ్ళు ఆ యొక్క ఏదైతే కళ చెప్పారో ఆ కళంతా నెరవేరింది. నెరవేరిన తర్వాత అప్పుడు యోసేపు చెప్పారు, నా గురించి ఒక్కసారి రాజు దగ్గర మనవి చేయండి, జ్ఞాపకం చేసుకోనండి, నన్ను జ్ఞాపకం చేసుకోనండి అని ఆ పానదాయకులకు వ్యక్తికి చెప్తే ఆ వ్యక్తి కూడా రెండేళ్లు యోసేపును మర్చిపోయారండి. రెండు సంవత్సరాలు యోసేపు గురించి మర్చిపోయారు. అయ్యో ఏంటి అని. అప్పుడు కూడా యోసేపు, ఏంటి నా స్థితి, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ జైల్లో ఉండాలి, ఇంకా నా పరిస్థితి ఏంటి? ఎప్పుడో యోసేపు ఒంటరితనంలో ఒంటరితనంలో నాకు దిక్కెవరు లేరు, నేను బ్రతికానా లేదా అని అడిగే వాళ్ళు కూడా లేరు అని తన జీవితాన్ని తను నాశనం చేసుకోలేదండి యోసేపు. కానీ దేవుడు కరెక్ట్ టైంలో తనతో వెళ్తూ ఉన్నప్పుడు, తనతో సహవాసం చేస్తున్నప్పుడు కరెక్ట్ టైంలో ఆ ఫరోకి కలను తెప్పించి ఆ యొక్క కలను ఎవ్వరు కూడా అర్థం చెప్పకుండా అప్పుడు పానదాయకుల అధిపతికి ఆ యొక్క యోసేపు గురించి చెప్పిన తర్వాత, యోసేపు తీసుకొచ్చి ఆ ఫరో ఎదుట కల చెప్పిన తర్వాత ఆ ఫరో అంటున్న మాట అండి, ఒక్కసారి యొక్క అధ్యా వచనాన్ని మనం చదువుదామా? నలభై ఒకటో అధ్యాయము నలభై ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనం, నలభై ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనం అండి. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తి అయి ఉండ యుక్తి అయి ఉండను గనుక అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన మనుషులను కనుగొనగలమా అని అనెను. చూసారా అండి, ఈ మాట అనింది ఎవరో తెలుసా? ఒక దేవుడంటే ఎవరో తెలియని ఒక అన్య దేశపు రాజు యోసేపును చూసి అన్న మాట అండి. ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన మనుషుణ్ణి కనుగొనగలమా? చూసారా అండి, ఈ మాట, ఈ సాక్ష్యం ఒక దేవుణ్ణి తెలియని ఒక వ్యక్తి చెప్పాలి అంటే యోసేపు దేవుడికి ఆ ఒంటరితనంలో ఎంతగా దగ్గరగా జీవించాడో. ప్రభా, నా పరిస్థితి అర్థం కావట్లేదు, కానీ నువ్వు తప్ప నాకు దిక్కెవరు లేరు, నా జీవితాన్ని నేను అంతం చేసుకోను, నేను డిప్రెషన్లోకి వెళ్ళను, నీ యొక్క గొప్ప ప్రణాళికలో నేను ఉన్నానని చెప్పి ఆయనతో ఉండడం వల్లే ఒక దేవుడంటే ఎవరో తెలియని వ్యక్తి యోసేపును చూసి మాట అంటారండి. ఇతని వల్లే దేవుని ఆత్మ కలిగిన మనుషుణ్ణి కనుగొనగలమా? ఎంత గొప్ప సాక్ష్యం అండి యోసేపు గురించి, ఎంత గొప్ప సాక్ష్యం అండి యోసేపు గురించి కదా. నువ్వు ఆ యొక్క ఒంటరిలో నీకు నిందించి అన్యాయం చేసి అన్యాయం చేసి ఉన్న జీవితంలో, ఆ యొక్క జీవితంలో నువ్వు అనుకుని ఉండొచ్చు, అబ్బా నా జీవితం ఏంటి అని. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుడితో ఉంటావో దేవుడే హెచ్చిస్తారు. తర్వాత ఏమైందో మనకు తెలుసు కదా అండి. దేవుడు ఆ యొక్క ఫరో తరువాత ఒక ఒక ప్రధానమైన వ్యక్తిగా, ఒక ముఖ్యమైన వ్యక్తిగా, ఆయనే పరిపాలించే వ్యక్తిగా, ఫరో తర్వాత వ్యక్తిగా చేశారు. అసలు యోసేపు ఎవరి వల్ల జైలుకి వెళ్ళారండి? ఎవరు నిందించడం వల్ల జైలుకి వెళ్ళారు? ఆ పోతీఫరు భార్య నిందించడం వల్ల అన్యాయంగా జైలుకి వెళ్ళారు. కానీ బయటికి దేవుడు కరెక్ట్ టైంలో బయటికి తీసుకొచ్చిన తర్వాత పోతీఫర్ కన్నా తక్కువ స్థానంలో కాదు, కానీ పోతీఫర్ కన్నా హెచ్చైన స్థానంలో ఫరో తర్వాత అతనే మెయిన్. పోతీఫర్ కాదండి, రాజ సంరక్షకుడు కాదు, అతనే మెయిన్. అతని కంటే హెచ్చింపు స్థానంలో యోసేపును ఉంచారు. చూసారండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? నీ ఒంటరితనంలో నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, నేను ఇంతే అని అనుకోకుండా సమస్తము నీకు తెలుసు ప్రభా, నా తల వెంట్రుకలు ఊడి పడడం కూడా, తల వెంట్రుకలు ఒక్కటి కూడా లెక్కింపబడకుండా లేదని నువ్వు చెప్పావు కదయ్యా. ప్రతిదీ నా నేను వెళ్తున్న ప్రతి స్థితి నాకు తెలుసు. నేను నిరీక్షణ లేని దానిని కాదు, నిరీక్షణ లేని వాడని కాదు, సహాయం లేని వాడని కాదు అని ఎప్పుడైతే నువ్వు పూర్తిగా మనుషుల సహాయం వైపు, మనుషుల వైపు ఆధారపడకుండా దేవుడు వైపు చూసి ఆయన మీద ఆధారపడతావో దేవుడు చేసే కార్యాలు ఈ విధంగా ఉంటాయండి. దేవుడు చేసే కార్యాలు ఈ విధంగా ఉంటాయి. అన్యాయంగా పోతీఫరు అన్యాయంగా నిందను మోపి తీసుకెళ్లాడండి యోసేపుని. ఆ జైల్లో వేయించారు. కొన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నారు. కానీ బయటకు వచ్చిన తర్వాత పోతీఫర్ కింద మరలా పని చేయలేదు, కానీ పోతీఫర్ కన్నా గొప్ప స్థానంలో దేవుడు ఉంచారండి. నీ ఒంటరితనంలో, నీ యొక్క అర్థం కాని స్థితిలో నీ పరిస్థితులు అటు ఇటు తారుమారైపోతున్నప్పుడు, నీ పరిస్థితులు ఒక్క రోజే కుప్పకూలిపోతున్నప్పుడు, ఒక విచారణకర్త నుంచి జైల్లో నుంచి ఆ విధంగా నీ యొక్క గ్రాఫ్ అంతా పడిపోతున్నప్పుడు నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా? దేవుడు వైపు మాత్రమే చూడాలి. నిన్ను చూసినప్పుడు ప్రతి ఒక్కరు ఎలాగైతే ఆ ఫరో దేవుని ఆత్మ కలిగిన మనిషిని కనుగొనగలమా అని ఆ యోసేపు గురించి చెప్పారో, నిన్ను చూసిన ప్రతి ఒక్కరు ఏమనుకుంటారో తెలుసా? దేవుడు మాత్రమే నిన్ను హెచ్చించారు. ఆ పరిస్థితి నుంచి దేవుడే నీ పేరు కన్నా ముందు దేవుడి పేరు వస్తుందండి. అటువంటి గొప్ప సాక్ష్యాన్ని దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నారు.